Nandamuri Balakrishna తన కెరీర్లోనే పీక్ ఫామ్ లో ఉన్నారు. ఒకటా రెండా వరుసగా ఐదు విజయాలు సొంతం చేసుకున్నారు. అఖండ, వీర నరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్, అఖండ టూ ఇలా అన్ని హిట్లే. టాప్ హీరోల్లో ఇలా వరుసగా ఐదు బ్యాక్ టు బ్యాక్ విజయాలు అందుకున్న హీరో ఈ మధ్య కాలంలో బాలయ్య మాత్రమే. పైగా ఈ రెండు మూడేళ్లలో బాలయ్య పారితోషికం కూడా అనూహ్యంగా పెరిగింది. ఇదివరకు బాలయ్య అందుకున్నది పది కోట్ల లోపే. ఆ తర్వాత ఆ పారితోషికం డబల్ ట్రిపుల్ అయింది. అఖండ టూ కోసం బాలయ్య దాదాపు నలభై కోట్లు అందుకున్నట్టు ఇన్సైడ్ వర్గాల టాక్. ఈ రెండు మూడేళ్లలో బాలయ్య సినిమాలకు సంబంధించి నాన్ థియేట్రికల్ రైట్స్ కూడా బాగా పెరిగాయి. అఖండ టూ ఓటీటీ రైట్స్ రూపంలో దాదాపు డెబ్బై కోట్ల రూపాయల వరకు రాబట్టినట్టు టాక్. హిందీ బెల్ట్ లో కూడా బాలయ్య సినిమాలకు ఆదరణ దక్కుతోంది. హిందీ డబ్బింగ్ రేట్లు హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి. మరోవైపు అన్స్టాపబుల్ షో కూడా దూసుకుపోతోంది. కొత్త సీజన్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎమ్మెల్యేగాను బాలయ్య దూకుడు కొనసాగిస్తున్నారు. ఇప్పటికే హిందూపురం నుంచి హ్యాట్రిక్ అందుకున్నారు. ఆయన్ని మంత్రిగాను చూడాలనేది అభిమానుల ఆశ, ఆకాంక్ష. అయితే బాలయ్యకు ఒకే ఒక్క లోటు, మోక్షజ్ఞ ఎంట్రీ ఎప్పటికప్పుడు ఆలస్యం అయిపోయింది. ఈ విషయంలో అభిమానులు కూడా నిరుత్సాహపడుతున్నారు. కనీసం రెండు వేల ఇరవై ఆరులో అయినా మోక్షజ్ఞ వెండి తెరపైకి తీసుకొస్తారేమో చూడాలి. ఆదిత్య ట్రిపుల్ నైన్ లో బాలయ్య మోక్షు కలిసి నటిస్తారన్న ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ పైప్ లైన్ లోనే ఉంది. మరి ఈ సీక్వెల్ కి అంకురార్పణ ఎప్పుడు? బాలయ్య అభిమానుల కోరిక ఎప్పుడు తీరెను?